swamy Vivekananda మహారాజ్ కి నంద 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 నంద.
అలా అలా ఇవ్వడం వల్ల టైసన్ అన్న రెండు సార్లు, ఒకసారి బ్లడ్ డొనేషన్ చేసిండు, ఒకసారి ప్లేట్ ప్లేట్లెట్ డొనేషన్ చేసిండు. ప్లేట్లెట్స్ పదిహేను రోజులు ఒక్కొక్కసారి ఇవ్వచ్చు. ప్లేట్లెట్స్ బ్లడ్ సంవత్సరానికి ఆరు సార్లు ఇవ్వచ్చు. అంటే ఫుడ్ మంచిగా తీసుకుంటే ఆరు సార్లు ఇవ్వచ్చు. అట్లా పోయిన సంవత్సరము నేను నాలుగు సార్లు బ్లడ్ డొనేషన్ చేసిన సంవత్సరం నాలుగు సార్లు, ఇప్పటికీ పద్దెనిమిది సార్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా ప్రతి ఒక్కరూ బ్లడ్ డొనేషన్ చేసి జీవిస్తూ రక్తదానం, మరణిస్తూ అవయవదానం, చనిపోతూ నేత్రదానం, అలాగే బాడీ డొనేషన్. బాడీ డొనేషన్ మన బాడీ డొనేషన్ ఒక హాస్పిటల్కి డొనేషన్ చేయడం వల్ల ఎంతోమంది డాక్టర్లు డాక్టర్లు అవుతారు. అక్కడ ఉన్నటువంటి డెంటల్ కానీ, తర్వాత చర్మ డాక్టర్ కానీ, బొక్కల డాక్టర్ కానీ, అలా చాలామంది తయారవుతారు. ఎందుకంటే ఇప్పుడు డాక్టర్స్కి అదేమంటారు ఎస్కామ్ పెడతారు చూడండి, దాని నుంచి డాక్టర్లకు నేర్పిస్తున్నారు. అయితే డైరెక్ట్ బాడీ బాడీ డొనేషన్ చేసిన వాళ్ళకు డైరెక్ట్ ఆ డాక్టర్లని బొక్కలు ఏడున్నాయి, అక్కడ ఇక్కడ ఉన్నాయి, దంతాలు ఏడున్నాయి, అట్లా అన్నీ మంచిగా నేర్పిస్తారు అన్నమాట. డొనేషన్ అంటే ఆ బాడీ నుంచి నేర్పిస్తారు. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు అంటే మామూలుగా ఎజ్కామ్ ఉంటుంది, అట్లా దాని ద్వారా నేర్పిస్తారు. మనం బాడీ డొనేషన్ చేయడం వల్ల ఎంతోమంది డాక్టర్లు అవుతారు. అదేవిధంగా నేత్ర నేత్రదానం చేయండి. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నటువంటి చాలామంది కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. మనము చనిపోతూ నేత్రదానం చేయడం వల్ల ఇద్దరికి చూపు వస్తుంది. ఇలా ప్రతి ఒక్కరు ఇవ్వడం వల్ల ప్రపంచంలో చూపు లేని వారికి అందరికీ డొనేషన్ చేయడం వల్ల అందరికి చూపు చూపు వచ్చే అవకాశం ఉంది. ధన్యవాదాలు అవకాశం ఇచ్చిన వాళ్ళకు.